ఏంది అరుస్తాడు.
జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
క్లబ్ పేరు చదవండి.
ఎలైట్ ఫ్యామిలీస్.
గట్టిగా.
ఎలైట్ ఫ్యామిలీస్.
గట్టిగా.
ఎలైట్ ఫ్యామిలీస్.
ఆడ ఇంకోటి పేరు ఉంది, మర్చిపోతున్నారు.
వాసు.
ఆ, ఇంకా ఓ పేరు ఉంది.
లైవ్.
ఆ, పూర్తి చదవండి. వాసవి క్లబ్, వాసవి క్లబ్ ఎలైట్ ఫ్యామిలీస్ వాసవి క్లబ్ ప్రొద్దుటూరు. ఏది? మన ఊరు పేరు మర్చిపోతున్నారు. ఏది?
Proddatur.
Elite families Proddatur, Vasavi club elite families Proddatur. ఓకేనా? అందరూ జై వాసవి అనండి ఒకసారి. ఓకే, చప్పట్లు కొట్టండి. మా ప్రెసిడెంట్ ఒక్క నిమిషం ఇట్లా ఫోటో ఈ ప్రెసిడెంట్ ఈ టీం అంతా కనపడేటట్లు ఒక ఫోటో. సార్, మీరు మీరు ఫోటో సార్, రాధా సార్ కనపడాలి. అన్న, అందరూ లే- ఆ, నిలబడండి. అందరూ ఒక ఫోటో.